అందరికీ నమస్కారం. బ్రహ్మదేవుడి కోసం ఒక లైక్ చేయండి. అందరి తలరాతలో రాసే బ్రహ్మ సింహరాశి వారి తలరాతలో ఎలా రాశారు? సింహరాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. ఆడవారు కానీ మగవారు కానీ ఆత్మవిశ్వాసము, వారి మీద వారికి ఒక విపరీతమైనటువంటి నమ్మకంతో చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి కోరుకున్నవన్నీ కూడా దక్కినట్టుగానే దక్కి దూరం అయిపోతూ ఉంటాయి. కానీ నిరాశ చెందకుండా వారు ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తారు. సింహరాశి వారి తలరాతలో ఎక్కువగా శత్రువులను ఎదుర్కోవటం, అలాగే మిత్రులు బంధువులు కూడా శత్రువులుగా తయారవటం, సింహరాశి వారు ధైర్యంగా అందరినీ ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ రాశి వారు ఏదైతే పొందాలనుకుంటారో అది పొందటం ఇబ్బందిగా మారిపోతుంది. ఒక విధానంలో ఒక పని అనుకున్నారు అంటే ఆ పని వెనక్కి వెళ్ళిపోవడమే తప్ప జరిగేది అంత మాత్రంగానే ఉంటుంది. ఈ రాశివారు ధైర్యంతోనే ఈ రాశివారు చాలా వరకు ముందుకు వస్తున్నారనే మనం చెప్పుకోవాలి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, చాతబడి నివారణ, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చేయబడును.